మీరు మీ పనిచేసే కార్యాలయాల్లో కానీ, బస్సుల్లో కానీ, మెట్రో ట్రైన్లో కానీ, ఇతర ప్రదేశాల్లో కానీ అపరిచిత అమ్మాయిలని డార్లింగ్ అని సంబోధిస్తున్నారా? మీరు జైలు జీవితం అనుభవించాల్సిందే. కొత్త వ్యక్తులని, అపరిచిత వ్యక్తులని డార్లింగ్ అని సంబోధిస్తే అది ఖచ్చితంగా నేరం అవుతుంది అనే అంశాన్ని కోల్కతా హైకోర్టు ధృవీకరించింది. తాగిన మైకంలో ఒక కానిస్టేబుల్ని డార్లింగ్ అని సంబోధించడం పట్ల నమోదైన కేసు విషయంలో ఈ తీర్పు కలకత్తా హైకోర్టు వెలువరించిన పరిస్థితి కనిపిస్తోంది. Three fifty four A, five nought nine సెక్షన్ల కింద నిందితుడిగా పరిగణించవచ్చు అని కూడా కోర్టు చెప్పింది. డార్లింగ్ అనే మూడు పదాలు అనొచ్చు కదా, చాలా స్వీట్గా ఉంటుంది, వినటానికి కూడా చాలా బాగుంటుంది అని అనుకొని ఆ పదం ఉపయోగించి అలా ఎవరైనా సంబోధిస్తే వాళ్ళు గనక నన్ను డార్లింగ్ అన్నాడు అని కనుక కేసు పెడితే ఖచ్చితంగా మీకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి అపరిచితులను కానీ, మీకు పరిచయం లేని వ్యక్తులను కానీ డార్లింగ్ కాస్త సైడ్ ఇవ్వు అన్నా కూడా అది తప్పవుతుంది. కాబట్టి మనం మాట్లాడే ముందు, కొత్త వారి పట్ల మనం మాట్లాడే ముందు చాలా నియంత్రణ పాటించి మర్యాదగా వ్యవహరించాలని కూడా కోల్కతా హైకోర్టు సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరిని పడితే వాళ్ళని డార్లింగ్ అని పిలవడం, పరిచయం ఉన్న వాళ్ళని, పరిచయం లేని వాళ్ళని, కుటుంబ సభ్యులని, ఇంటి పక్క వాళ్ళని అందరినీ కూడా డార్లింగ్తో సంబోధించడం ఇక ముందు నుంచి చెల్లదు. ఒకవేళ డార్లింగ్ అని పిలిపించుకున్న వాళ్ళు కేసు పెడితే కనుక ఖచ్చితంగా మీరు నిందితుడిగా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఇదే అంశం కోల్కతా హైకోర్టు కూడా నిన్న ధృవీకరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక డార్లింగ్ అని పిలిచే ముందు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాల్సిన పరిస్థితులు తలెత్తాయి.